హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి డే సెకండ్ అన్నమాట పండుగ. డే సెకండ్ ఏంటి అంటే బొడ్రాయి మీద బియ్యం పోయడం అనమాట. ప్రతి ఇంటి వాళ్ళు బియ్యం కొన్ని తీసుకొచ్చి ఎన్నో కొన్ని బొడ్రాయి మీదనైతే పొయ్యాలంట. సో మేము ఊరికే చూద్దామనేసి వచ్చాము, కానీ ఇక్కడ అందరు బియ్యం పోస్తుంటే మళ్ళీ మా ఆయనను పంపి తీసుకురమ్మన్నాం, పోసాము. అది షార్ట్ లాగా తీసామన్నమాట. షార్ట్లో యాడ్ చేస్తాము, ఫుల్ లాగా వచ్చేసి ఇందులో ఉంటుంది. ఇంకా సెకండ్ డే థర్డ్ డే అయితే ఇందులోనే పెట్టేశాను, పెద్దగా ఏం తీయలేదు, కొంచెం కొంచెమే క్లిప్స్ తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి సెకండ్ డే నుంచి హోమాలు అనేది స్టార్ట్ చేశారు. ఇది నిన్ననే కట్టారు కదా, నిన్నటి వ్లాగ్లో చూసుంటారు హోమం దిగద్దే. ఇవాళ అయితే హోమాలు అయితే చేస్తున్నారు అనమాట. రోజు ఏదో ఒక పూజలు జరుగుతూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. నిన్నటి నుంచి వెళ్ళి మా ఇంటి ముందు మైక్ ఉంది కదా, సో దాంట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ మంత్రాలు వినిపిస్తూనే ఉన్నాయన్నమాట. ఇవాళ అయితే హోమం చేస్తున్నారు. హోమం జరిగే దగ్గర ఉంటే మంచిదంటారు, ఆ పొగ మనకు పారితే చాలా మంచిదంట. కాకపోతే లోపలికి ఎవరిని రానిస్తలేరు, ఓన్లీ అయ్యగారులు మాత్రమే ఉన్నారనమాట. సర్లే కాసేపు ఇక్కడ బయట నుండి ఉందాం అన్నట్టుగా బయట నుండి కొంచెం నాకు మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను అనమాట. సో హోమాలు అయితే సెకండ్ డే నుంచి హోమం, ఫస్ట్ రోజు అయితే పూజలు జరిగినాయి, ఏమో పూజలన్నీ ఇదిగోండి ఈ పూజలన్నీ చేశారు. సెకండ్ డే వచ్చేసి హోమం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ డేనే ఇంక ఇక్కడ వచ్చేసి ఊరు మొత్తం పొలిమేరల చుట్టూ బలి చల్లుతారు అనేసి అంటారు కదా. సో ఫస్ట్ డేనేమో సెకండ్ డేనేమో మొత్తం నవధాన్యాలతోటి చుట్టూ చల్లారు. ఒక 1 అవర్ 2 అవర్స్ ఎవరిని రానియరు అనమాట. బయట వాళ్ళు లోపలికి వెళ్ళొద్దు, లోపటి వాళ్ళు బయటికి రావద్దు. సో ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. గుర్రం మీద వెళ్తున్నారు చూడండి, పెద్ద గురువు అంటారంట అతనని. సో అతను వెళ్ళి చాలాసేపు పట్టిందండి. మార్నింగ్ ఎప్పుడో వెళ్ళారు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైం తెలియదు కానీ ఈవినింగ్ అయిందనమాట వాళ్ళు వచ్చేసరికి. బలి జల్లాక కూడా ఇవాళేమో రక్తంతో చల్లుతారంట. బలి జల్లాక అక్కడే ఉన్నారు, ఎవరిని రానియకుండా వాళ్ళు బయటికి వెళ్ళకుండా మొత్తం అక్కడే ఉన్నారనమాట. అంతా టైం అయిపోయాక తర్వాత తీసేసి వచ్చారనమాట. సో ఇది వచ్చేసి మేమైతే మళ్ళీ బొడ్రాయి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇది వచ్చేసి థర్డ్ డే. మేమైతే రెడీ అయ్యి గుడికనే వస్తుంది, బొడ్రాయి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈరోజు ఏంటి అనేసి అని అంటే శంకుస్థాపన చేస్తున్నారు బొడ్రాయి. సో మన శంకుస్థాపన చేసే ముందు బొడ్రాయి అక్కడ బొడ్రాయి పెట్టే దగ్గర కింద లోపల నవధాన్యాలు, అలాగే ఏమంటారు ముత్యాలు, పగడాలు అవన్నీ ఉంటే అవన్నీ వెయ్యాలన్నమాట అందులో. సో సర్లే ఇక శంకుస్థాపన రోజు కంపల్సరీ వెళ్ళాలనేసి చూడాలన్నట్టుగా, మళ్ళీ మళ్ళీ జరగవు కదండి, ఎప్పుడో మా అమ్మ కూడా చూడలేదట, నేను ఇప్పుడు చూస్తున్నాను, మళ్ళీ ఎప్పుడు జరుగుతాయో.
ఇది ఆడదాం వచ్చేటప్పుడు ఒకసారి, ఇది ఆడదాం ఒకసారి.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట, ఎలా జరుగుతాయి ఏంటి అనేసి చూడాలి. సో ఇంకా వెళ్తున్నాం అనమాట నవధాన్యాలు అయినా తీసుకొని. నానైతే ఎప్పుడో వెళ్ళారు, మేమే ఇంకా లేట్గా వెళ్తున్నాము. అందరం రెడీ అయ్యి, ఇంట్లో ఆడవాళ్ళకి అంతే కదండి, అన్నీ చేసుకొని వెళ్ళాలి.
వస్తలేదు, దగ్గరుంటే మంచిగా కనిపిస్తుంది.
ధన్యవాదాలు.
గ్రామంలో గతంలో అనుకున్నటువంటి ప్రకారము పునఃప్రతిష్ఠ స్థిర ప్రతిష్ట 1వ సంవత్సరంలో పారిత్ర కుటుంబానం సోమ్యలింగస్య పూజనం అనాథ కోటి సంస్కారం కోటి యజ్ఞ ఫలం లభేతని శాస్త్రం.
మాన్వి మాన్వి ఇంక ఇక్కడ చెప్పాను కదా, నవధాన్యాలు ముత్యం పగడం తెచ్చిన వాళ్ళందరికీ ఈ సంచిలో వేస్తే వాళ్ళన్నీ కలెక్ట్ చేసుకొని అక్కడ వేస్తారనమాట. సో మేమందరం తెచ్చినవన్నీ వాళ్ళకైతే ఇస్తున్నాము. ఈడేం చేస్తాం మనం?
రాపాల సత్యనారాయణ
మస్తు ఘోరంగా ఇక్కడ కూర్చుందాం. ఏం చేస్తాం?
గ్రామ ప్రజలందరికీ ముఖ్యంగా
ఇక్కడ రాలేగా ఇంకా. మంగళహారతి వేస్తే అయిపో, మనం కూడా తేలే.
కాదు కదా, బండితో వచ్చినప్పుడు ఇక్కడ పెట్టి నమస్కారం చేసుకోండి.
ఇగో ఇగో మధ్యాహ్నం అని చెప్పిర్రు. నువ్వే మధ్యాహ్నం అని చెప్తే కదా ప్రతిష్టాపన.
ఇప్పుడు అయింది, తర్వాతనే చెప్పిర్రా.
మరిగో
ఇప్పుడు చేస్తారు, ఆగుతలేదు. కొబ్బరికాయ కొబ్బరికాయ తెచ్చింది మళ్ళీ మమ్మీ, ఇంకా లేట్గా వచ్చిందా మళ్ళీ తర్వాత
మాత్రం ఇక్కడ వేదనిస్తారు. మిగతా ఎవరు వాళ్ళంటారు వారిని సమర్పించుకోవడమే. స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకోవడం. రేపు ఉదయం 4 గంటలకు బలిహరణ, 6 గంటలకు బోనాలు.
ఏమైంది? స్ట్రైట్గా రాదు కదా, కానీ బాగుంది.
భజేహమంబాం జగదీశ్వరీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఒకసారి ఇక్కడికి వెళ్దాం.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ.
సో ఇదండి సెకండ్ డే, థర్డ్ డేది. సో ఫోర్త్ డే బోనం చేసి తీసుకెళ్తాం. ఫస్ట్ టైం అనమాట బోనం చేసి ఎత్తుకెళ్ళడము. అదైతే ఫుల్ చాలా పెద్దగానే తీసాను వ్లాగు, అది చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేస్తుంది అనమాట. సో ఈ రోజు అయితే ఇదన్నమాట వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.